Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు ఎవరు మీతో మాట్లాడాలనుకుంటున్నారు, వాళ్ళు మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్తాను. ఏ రాశి పర్సన్ మీతో మాట్లాడాలనుకుంటున్నారు, వాళ్ళు మీతో ఏం చెప్పాలనుకుంటా ఉన్నారు? The Sun card, Queen of Pentacles, Three of Swords and Ten of Wands, Knight of Swords, Eight of Swords, Strength, the World, the Lovers, Five of Swords, Knight of Wands, the Magician. Bottom of the deck Chariot. Me person మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. మీ దగ్గరికి ఎవరు రావాలనుకుంటే ఇక్కడ ఎక్కువ ఏది ఉందంటే వ్యాండ్స్ ఎనర్జీ ఉంది. అంటే మేషం, సింహం, ధనస్సు ఉంది. లియో 1 2 3 4, 4 కార్డ్స్ ఉన్నాయి Leo cards. And air energy, air energy కూడా 1 2 3 4 ఉంది. 4 కార్డ్స్ ఎయిర్ ఎనర్జీ ఉంది, ఈక్వల్గా ఉన్నాయి. అంటే మేషం, సింహం, ధనస్సు అండ్ మిథునం, తుల, కుంభరాశి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మీ లైఫ్లోకి రావాలనుకుంటా ఉన్నారు. మీ మీదే చాలా ఫోకస్డ్గా ఉన్నారు. అంటే ఫిజికల్ అట్రాక్షన్ మీ మీద చాలా స్ట్రాంగ్గా ఉంది మీ పర్సన్కి, అందుకే మీ లైఫ్లోకి రావాలనుకుంటా ఉన్నారు. అండ్ ఎమోషనల్ అటాచ్మెంట్ కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇక్కడ లవర్స్ కార్డ్ వచ్చింది, మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, ఎమోషనల్ అటాచ్మెంట్లో ఉన్నారు మీ పర్సన్. మీరే తన ప్రపంచం అనుకుంటా ఉన్నారు. ఏదో సమ్ ఆర్గ్యుమెంట్ వచ్చింది మీ ఇద్దరి మధ్య రీసెంట్గా, అందుకే మీ పర్సన్ హర్ట్ అయ్యి ఇప్పుడు మీతో మాట్లాడటం లేదు. కానీ మీ దగ్గరకు రావాలనుంది, మేనిఫెస్ట్ చేస్తున్నారు, రోజు లా ఆఫ్ అట్రాక్షన్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. మీరు తనని చేసి చేయటం లేదు, మీ ఎనర్జీలో మీరున్నారు. అందుకే తనకు డౌట్ వస్తూ ఉంది, ఎందుకు ఈ పర్సన్ చేసి చేయటం లేదు మనల్ని ఈ పర్సన్ చాలా ప్రేమించారు, మనం ఎంత బాధ పెట్టినా బాగా మనతో మాట్లాడుతూ ఉండారు, ఎందుకు ఇప్పుడు ఈ పర్సన్ చేసి చేయటం లేదని మీ పర్సన్ అనుకుంటా ఉన్నారు. అండ్ చాలా గిల్ట్ ఫీల్ అవుతున్నారు, తనని మీకు చేసిన ద్రోహానికి గిల్ట్ ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు తనే మీ దగ్గరకు రావాలనుకుంటున్నా తను మీతో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు తన ఫీలింగ్స్, ఎందుకంటే గిల్ట్ ఫీల్ అవుతూ ఉన్నారు కాబట్టి. ఓకే, మీరే తన జీవితంలో వెలుగు తీసుకురాగలరు, సంతోషం ఉండగలరు, మీరుంటేనే తనకి హ్యాపీ ఉంటుంది. అంటే నిజమైన ప్యూర్ లవ్ అని మీరు ఇచ్చారనమాట వాళ్ళకి. ఆ ప్యూర్ లవ్ తనకి ఎక్కడ దొరకలేదు. మీరుంటేనే తనకి ఆ నిజమైన ప్రేమ అనేది దొరుకుతుందని మీ పర్సన్ అనుకుంటున్నారు. మీరు తనతో ఉంటే తను చాలా స్ట్రెంగ్త్గా అవుతారు. అంటే సైకలాజికల్గా, ఫిజికల్గా స్ట్రెంగ్త్ అవుతారు ఈ పర్సన్. మీరిద్దరిది past life connection and blessed relationship అనమాట. మీరు ఒకరి కోసం ఒకరు ఉండేరు. ఇప్పుడు విడిపోయి ఉన్నారు, కానీ మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉండింది. మీరు మాట్లాడుకునేటప్పుడైతే ఒకరి కోసం ఒకరు ఉండేరు. అంటే బాగా అండర్స్టాండింగ్ ఉండింది మీ ఇద్దరి మధ్య. కొందరి విషయంలో ఇది ఎక్స్ట్రా మెరిటల్ అఫైర్ కూడా అయి ఉండొచ్చు. అంటే సోల్మేట్స్ ఎవరి రూపంలోనా వస్తారు కదా. మనకి పాస్ట్ లైఫ్గా అన్ఫినిష్డ్ బిజినెస్ ఉంటే అది ఎవరి రూపంలోనా వస్తారు ఈ లైఫ్ లైన్. అంటే పోయిన జన్మలో అన్ఫినిష్డ్ బిజినెస్ని కంప్లీట్ చేసేదానికి ఈ జన్మలో మీ సోల్మేట్ని మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారనమాట. ఓకే, మీ ఇద్దరి మధ్య ఈ ఆర్గ్యుమెంట్ వల్ల హార్ట్ బ్రేక్ అయింది. హార్ట్ బ్రేక్ అయింది, వూండెడ్ హార్ట్గా ఉన్నారు ఇద్దరు. ఆర్గ్యుమెంట్ వచ్చి హార్ట్ బ్రేక్ అయింది. అందుకే ఇప్పుడు మీరు కామ్ అయిపోయినారు. మీ ఎనర్జీ మీ మీద ఫోకస్ చేస్తున్నారు. మీ పనిలో మీరు కరెక్ట్గా ఉన్నారు. ఈ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు వేరే డెక్లో చూస్తాం. ఈ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? నా కోసం వెయిట్ చేయి, don't give up, నా కోసం వెయిట్ చేయి, తప్పకుండా నేను వస్తాను నీ కోసం అని ఈ పర్సన్ చెప్తా ఉన్నారు. ఆఫర్ ఇస్తా ఉన్నారు మీకు. కానీ తనకి ఈగో ఉంది. ఇవన్నీ చెప్పాలని ఉంది తన మనసులో, కానీ తన ఈగో అనేది తను ఆపేస్తూ ఉంది. ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. తన మనసులో మీ మీద ప్రేమ ఉంది, మీ దగ్గరికి రావాలని ఉంది, కానీ తన ఈగో అనేది తను ఆపేస్తూ ఉంది. కానీ మీ పర్సన్ మీతో చెప్పాలనుకుంటున్నారు, నా కోసం వెయిట్ చేయి, నేను వస్తాను, don't give up అని మీ పర్సన్ మీతో చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీ, మీ పర్సన్ ఎనర్జీ చూస్తాం. మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? ఇది మీ పర్సన్ ఎనర్జీ అండ్ ఇది మీ ఎనర్జీ. కెమిస్ట్రీ, మీతో ఉన్న కెమిస్ట్రీ తను ఇంకెవరితోనూ ఫీల్ కాలేదు. అంత ఇంటెన్స్ కెమిస్ట్రీ. అంటే తనకు ఎవరు అంత ప్రేమనివ్వలేదు, మీరు ఇచ్చినంత ప్రేమ తనకు ఎవరు ఇవ్వలేదు. అది మీ పర్సన్ ఫీల్ అవుతా ఉన్నారు. ఎవరితో మాట్లాడినా మీ దగ్గర వచ్చిన ఫీలింగ్ తనకు ఎవరితోనూ రావటం లేదు. మీ ఎనర్జీ ఎలా ఉంది? Space, I need more time to think. మీరు మీ పర్సన్ అలౌ చేస్తామా వద్దా అనేది మీరు ఆలోచించుకోవాలనుకుంటున్నారు. ఎందుకంటే ఒకసారి సడన్గా ఇలాగ ఆర్గ్యుమెంట్ వచ్చి వదిలి వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ వస్తే మళ్ళీ వదిలిపోరని గ్యారంటీ ఏంటి అని మీరు అనుకుంటా ఉన్నారు. నాకు ఇంకొంచెం టైం కావాలి. ఒకవేళ తను మీకు మెసేజ్ పెడుతున్నారు కానీ మీరు కామ్గా ఉన్నారు, చూస్తున్నారు కానీ తనకేం రిప్లై ఇవ్వటం లేదు. మీకు ఆలోచించుకునేదానికి టైం కావాలని మీరు కోరుకుంటా ఉన్నారు. ఒరాకిల్ కార్డ్స్లో చూస్తాం.
మీ పర్సన్ వాకవే చేయాలనుకుంటున్నారు, చేయలేకపోతున్నారు, వెనక్కి తిరిగి చూస్తున్నారు మీకోసం. మీ ఎనర్జీ ఎలా ఉంది? Angel of love. మీరు ఇంత బ్యూటిఫుల్గా, ఇంత ప్రేమ ఉంది కాబట్టి మీ దగ్గర మీ పర్సన్ వాక్ అవే చేయలేక మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వాక్ అవే చేయాలన్నా తన మనసు రావటం లేదు వాక్ అవే చేసేదానికి. ఓకే, that's it. Me person మీ లైఫ్లోకి ఎందుకు రావాలనుకుంటున్నారంటే మీరు ఇచ్చినంత ప్రేమ తనకి ఇంకెక్కడా లభించలేదు. అందుకనే మీ పర్సన్ మిమ్మల్నే చూస్ చేసుకున్నారు, మీ లైఫ్లోకే రావాలనుకుంటున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మేషరాశి పర్సన్ అయితే మీ గురించి మేషం టు మీనం దాకా వేస్తాను. మీ పర్సన్ మేషరాశి అయితే బాధపడతా ఉన్నారు, తన ఫీలింగ్స్ని మీతో షేర్ చేసుకోలేకపోతా ఉన్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్య ఫిజికల్ అట్రాక్షన్ స్ట్రాంగ్గా ఉంది. మీ పర్సన్ మిథున రాశి అయితే చాలా సాడ్ ఫీల్ అవుతున్నారు, ఏదో మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు మిమ్మల్ని. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీరు ఎవరిని చేసి చేయటం లేదు, చాలా సంతోషంగా ఉన్నారు అనుకుంటున్నారు. తను తన లైఫ్లో తను సంతోషంగా ఉన్నారు. అండ్ మీ పర్సన్ సింహరాశి అయితే, మీ పర్సన్ సింహరాశి పర్సన్ అయితే తనకి ఎవరి కంట్రోల్లో ఉండడం ఇష్టం ఉండదు, ఎవరి మీద డిపెండ్ కావడం ఇష్టం ఉండదు. వీళ్ళతో ఉండాలంటే చాలా ఓర్పు ఉండే వాళ్ళే వీళ్ళతో ఉండగలరు. అంటే వీళ్ళకి ఈక్వల్ ఎనర్జీ ఉంటేనే వీళ్ళు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయగలరు, లేకపోతే మూవ్ ఆన్ అయిపోతూ ఉంటారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే తన డీపర్ ఎమోషన్స్ మీతో షేర్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే ఎస్కేప్, మీ జీవితంలో నుంచి వెళ్ళిపోతున్నారు, పారిపోతున్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే తనకి యూనివర్స్ నుంచి ఏదో మెసేజ్ వస్తూ ఉంది, న్యూ ఐడియాస్ వస్తూ ఉన్నాయి, మీ రిలేషన్షిప్ ఎలా గ్రో చేయాలి, ఎలా నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలి థింక్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే మీ మధ్య ఆర్గ్యుమెంట్ వచ్చి ఉండొచ్చు, తనకి మీ గురించి ఆలోచించాలని హెడేక్ వచ్చేస్తుంది. మీ పర్సన్ కుంభరాశి అయితే ఇద్దరి మధ్య అంటే వెయిట్ చేస్తూ ఉన్నారు, కంపేర్ చేస్తూ ఉన్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ మీన రాశి అయితే హై ప్రీస్టెస్ ఎనర్జీలో ఉన్నారు, తనకేదో రహస్యం తెలుసుకో ఉన్నారు, కానీ మీతో చెప్పడం లేదు, క్లోజ్డ్ బుక్ అయిపోయినారు. తను తన ఎమోషన్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయడం లేదు. ఓకే, మీ person name Q S W X Z Z H N D U K R 0 V M O E C Y.
ఈ లెటర్స్లో మీ పర్సన్ నేమ్ స్టార్ట్ కావచ్చు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. పర్సనల్ రీడింగ్ అంటే మీ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి. This is general reading and me opinions నాకు కామెంట్స్లో పెట్టండి. మీ పర్సన్ మీ దగ్గరికి వస్తున్నారు, మిమ్మల్ని వెయిట్ చేయమని చెప్తున్నారు, గివప్ చేయొద్దని చెప్తున్నారు. Okay okay friends, thank you.